రాజన్న సిరిసిల్ల జిల్లాలో బీసీ రిజర్వేషన్లపై భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో తమ ఆమోదం ప్రకటించారని తెలిపారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ బీసీ బిల్లును బీజేపీ అడ్డుకుంటుందని అనడం విడ్డూరంగా ఉందని అన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ 42% బీసీ రిజర్వేషన్ను పూర్తి స్థాయిలో బీసీలకు మాత్రమే అమలు చేయాలని తెలిపారని గుర్తు చేశారు. ఇక కాంగ్రెస్ నాయకులు చేస్తున్న సమ్మెలు ప్రజలను మభ్యపెట్టేందుకు గాని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీలో బీసీ నాయకులను కేవలం ప్రెస్ మీట్ల వరకే పరిమితం చేస్తూ ఉన్నారని అన్నారు. బీసీలపై ప్రేమ ఉంటే బీసీ విద్యార్థులకు రావాల్సిన 8,000 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేయాలని విమర్శించారు.
మరి ఈరోజు మీ ప్రభుత్వంలోనే ఆది శ్రీనివాస్ గారు, మీ ప్రభుత్వంలోనే బీసీల లెక్క ప్రకారం 8 మంది మంత్రులు ఉండాలి, ముగ్గురే ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి ఇంటి ముంగట ధర్నా చేయి ఫస్ట్. ఆ దమ్ముందా నీకు? కడుపులో తలకాయలు పెట్టి కాలు మొక్కుడు తప్ప నీతోటి ఏమైతుంది చెప్పు. ఆ విషయానికి సమాధానం చెప్పాలి. ఇలా వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నేతలతోటి బంద్ చేయించుకొని ఎంబడి కూర్చుని పెట్టుకుని ప్రెస్ మీట్లు చెప్పాలి, ప్రతిపక్షాలను తప్పుదోవ పట్టియాలి. ఈరోజు బీసీల మీద మీకు ప్రేమ ఉంటే రాష్ట్రంలో 8,000 మంది బీసీ, రాష్ట్రంలో ఉన్న బీసీ బిడ్డలందరికీ 8,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ రావాలి. ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాను. 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఆపింది కాంగ్రెస్ ప్రభుత్వం? మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే అంటే బీసీ బిడ్డలకు అన్యాయం చేస్తుందా లేదా అడుగుతున్నాం ఈరోజు. దానికి సమాధానం చెప్పాలి. 8,000 కోట్ల రూపాయలు ఆపుతారు, చిత్తశుద్ధి అంటారు. ఆచరణ కాని హామీలను కామారెడ్డి డిక్లరేషన్లో ఇస్తారు, మందిని బదనాం చేసే ప్రక్రియ చేస్తారు. మీరు మీ ప్రభుత్వంలో ఒక బీసీ బిడ్డ అయినా